Raghukula thilaka ra raa నేనెతి ముద్దుల నిదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చెందే అదరం, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసగరారా. Raghukula thilaka ra raa నేనెతి ముద్దుల నిదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెన్ని గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, నువ్వు అల్లరి చెయ్యక మాని ఆరగించక రారా. Raghukula thilaka ra raa నేనతి ముద్దుల నిదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గున చుక్క పెట్టి కనులకు కాటుక పెట్టి మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసగరారా. Raghukula thilaka ra raa నేనతి ముద్దుల నిదరా, కోసల రామారారా కౌసల్య రామరా.